హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమోటా కర్రీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీ వేలో చూపిస్తున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఇలా చాలా సింపుల్గా చేసేయచ్చు అండి. అండ్ ఈ కర్రీ వచ్చేసి ఏ కాంబినేషన్లోకైనా మ్యాచ్ అవుతుంది. రైస్లోకి, చపాతీలోకి, అలానే పుల్కాలోకి, దేనిలోకైనా సూపర్గా మ్యాచ్ అయ్యే కాంబినేషన్ అండి. మరి ఎందుకండి లేటు, వీడియోలోకి వెళ్దాము. Let's start the process. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మూడు స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలానే పచ్చిశనగపప్పు. దానిలోనే మనకి వీలైనంత వరకు సన్నగా తరిగి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. అలానే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మూడు మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చి పచ్చిమిర్చి నూనెలో బాగా వేగాలండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడాలండి. ఇలా మెత్తబడిన ఉల్లిపాయ ముక్కల్లో మనం కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక పావు కేజీ వరకు టమోటాలని, పండిన టమోటాలని తీసుకోండి, గుజ్జు బాగా వస్తుంది. ఇలా వీలైనంత వరకు కూడా సన్నగా కట్ చేసి తీసుకోవాలండి టమోటాలని. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా నేను టమోటాలు అనేది. దానిలో ఒక స్పూన్ పసుపు, మనకి రుచికి తగ్గట్టుగా కారం తీసుకోవాలండి. రెండు స్పూన్ల కారం తీసుకుంటున్నా నేను. అలానే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం టమోటాకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు టమోటాలు మెత్తబడేంత వరకు కూడా మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా టమోటాలు బాగా మగ్గాలండి. ఇలా మగ్గిన టమోటాల్లో మనం ముందుగా నానబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలండి. ఇలా చిక్కుడుకాయని ఒలుచుకొని తీసుకోవాలి. మీకు వీలైతే బాయిల్ చేసిన చిక్కుడుకాయలనైనా తీసుకోవచ్చండి. నేను పచ్చివైతే తీసుకుంటున్నాను. టమోటాల్లో చిక్కుడుకాయ మగ్గడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి నేను పచ్చివే వేసానండి. ఇలా చిక్కుడుకాయ కూడా బాగా మగ్గాలండి. మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు మగ్గ పెట్టుకోవాలి. ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మళ్ళీ మగ్గ పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా మగ్గి ఉంటాయండి చిక్కుడుకాయలు కూడా. ఇలా మగ్గిన చిక్కుడుకాయల్లో మనకి వీలైనంత వరకు కూడా నీళ్ళని పోసుకోవాలండి. మీ గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళని పోసుకోవాలి. నేను హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళని పోసుకుంటున్నానండి వాటర్ అనేది. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక half teaspoon garam masala powder కూడా వేసుకోవాలి. ఇలా గరం మసాలా పౌడర్ కూడా వేసి మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి.
ఇలా కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. చివరిలో మనకి రెండు స్పూన్ల, మీకు వీలైతే రెండు స్పూన్లు వచ్చేసి ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీకి అనేది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని చివరిగా మనం కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండి టమోటా చిక్కుడుకాయ కర్రీ రెడీ అవుతుందండి. ఇలా సర్వ్ చేసుకొని వేడివేడిగా అన్నంలోకి కానీ రోటీ ఆ చపాతీలోకి దేనిలోకైనా ఇది సూపర్గా మ్యాచ్ అవుతుందండి కాంబినేషను. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని పోస్ట్ చేయండి. Thank.